और कोई भी अगर जिस तरीके से इस बात को आगे चलाने के लिए हमने दो मिनट लसाई किए हैं और सभी साथी इसको आगे चलाएंगे एक बार जोर से नारा लगाएं भारत माता की भारत माता की भारत माता की जय गोर रक्षक जिंदाबाद जय आवाज दो अब आगे मैं अपने साथी बाबा जी से कहूंगा कि सुचारू रूप से इस प्रोग्राम को आगे चलाएसुदी जी शुरुआत करेंगे अध्यक्ष बात रखो आगे क्या करना उस पे बात रखो अगर किसी संगठन पर और किसी व्यक्ति అందరికీ నమస్కారం జయహో రథసారథి డ్రైవర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ మే వాసు ఏలేటి చెప్పండి నమస్కారం ఆంధ్ర తెలంగాణ జయో రథసారధి అధ్యక్ష వాసు కార్యక్రమం నిర్వహించినటువంటి సుమీర్ అమ్మవతి గారికి అలాగే రవి రాథోడ్ గారికి అలాగే వారికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సుమీర్ బాయ్ కుదోడ్ బాయ్ కులష్ పాఠాక్ జీకు సురేష్ చంద్ర యాదవ్ జీ కు ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దేశ ఉన్నటువంటి డ్రైవర్ అసోసియేషన్ ప్రతినిధులకు డ్రైవర్ యూనియన్ ప్రతినిధులకు రెండు చోటు తెలియజేస్తాం మార్చి రెండో తారీఖు ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి విషయం మార్చి ట్వంటీ టూ మొట్టమొదటి కరోనా విపత్తుకర కాలంలో మొట్టమొదటి లాక్డౌన్ పెట్టినటువంటి ఇరవై రెండో తారీఖు దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రజలంతా ప్రాణభయంతో ఇళ్లకు పరిమితం అయినప్పుడు మార్చి ఇరవై రెండో తారీఖు మొదటి లాక్ డౌన్ పెట్టినప్పుడు ఈ డ్రైవర్లు చేసినటువంటి సేవలను ప్రభుత్వాలు ఎందుకు గుర్తించలేదనేటువంటి ఉద్దేశంతో ఈ జయవరోత్సాన్ని సమస్యను ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మార్చి ఇరవై రెండో తారీఖు డేట్ ప్రతి ఒక్కరు కూడా గుర్తు బాధ్యత ఉందని డ్రైవర్ మిత్రులందరికి తెలియజేస్తున్నాను భారతదేశమే పోయి ఉల్లేఖ దిన్ మేము ఏమో కోసా దిగలేకపోతే మార్చ్ ట్వంటీ టూ హెల్ సో బాగా వాసు డ్రైవర్ సంగు కి ఇప్పటికే దేశ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా అనేక అవగాహన సదస్సులు ఏర్పడ జరిగింది అలాగే కేంద్ర ప్రభుత్వాలకు అనేక మార్లు మనం వినతి పత్రాలు అందించడం జరిగింది కానీ ఎప్పుడు వినతి పత్రాలు అందించడమే తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి సరైన సమాధానం రావట్లేదు ఇప్పుడైనా మనం మేలు కోల్సినటువంటి పరిస్థితి ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాం सर आवाज मत करो सर प्लीज सर हेलो सर सर क्या कर रहे थे तो सर आप उधर आ के बैठे हो बंजारे जी बंजारे सर आप उधर बैठो सब शोर बंद्रा हम ड्राइवर के बारे में कई मानपत और स्टेट गवर्नमेंट को सेंट्रल गवर्नमेंट को दे दे के हम थक चुके हैं मगर డ్రైవర్ కి బాగా తయారు నీ ఫైన్ జరుగు ఆగే సమయంలో జవాబు దగ్గర డ్రైవర్ మిత్రులారా ప్రజలంతా ప్రాణ భయంతో ఇళ్లకు పరిమితం అయినప్పుడు వ్యాక్సిన్స్ అందించింది డ్రైవర్లు మెడిసిన్స్ సప్లై చేసింది డ్రైవర్లు ప్రజలకు కావలసిన నిత్యవసర అత్యవసర సరుకులు తరలించింది డ్రైవర్లు అలాంటి టైంలో కూడా డ్రైవర్లను కరోనా వారియర్స్ వారియర్స్ గా డ్రైవర్లను ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించలేని కారణంగా ప్రభుత్వాలు మనల్ని నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి కారణంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మనమంతా ఏకమై ఈ దేశం స్తంభించిపోయి రోజు తీసుకురావాలని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను చెప్పండి ఇటీవల పార్లమెంట్ లో అమిత్ షా గారు హిట్ రన్ అనేటువంటి చట్టం తీసుకొచ్చి దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లపై ఒక నల్ల చట్టాన్ని తీసుకొచ్చి దేశ ఉన్నటువంటి డ్రైవర్లను కించపరిచే విధంగా పార్లమెంటు లో హిట్ అండ్ రన్ అనే చట్టం తీసుకొచ్చి ఒక డ్రైవర్ ప్రమాదం చేసి అక్కడి నుండి పారిపోతే ఏడు లక్షల రూపాయల జరిమానా లేదా పది లక్షల రూపాయల పది సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తామని చెప్పేసి పార్లమెంట్ లో అమిత్ గారు మాట్లాడటం జరిగింది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి క్రమక్రమంగా మనకున్నటువంటి విలువ కారణంగా మనలో ఐక్యత లేనటువంటి కారణంగా నాయకులు మన తలపై మరొక బండరాయిని తీసుకొచ్చి మన తలపై పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా మేలుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను अपने अमित शाह ने पार्लियामेंट में एक बिल लाए थे काला कानून के बारे में ड्राइवर के बारे में और ड्राइवर के परिवार के बारे में कुछ सोचा नहीं समझा दस साल की सजा और सात लाख से दस लाख रुपए जुर्माना कैसे दिख रहे आपको ड्राइवर दस साल ड्राइवर जेल को जाएगा तो उनका परिवार क्या खाएगा क्या पिएगा कैसे जिएगा ड्राइवर के बारे में नहीं सोच रहे उनके परिवार के बारे में भी नहीं सोच रहे हम क्या गलत किए हम क्या देश के क्या बोलते हैं? हम आतंकवादी आतंकवादी क्या? क्या? हम है क्या? हम ड्राइवर है देश की सेवा करने वाला कोई है भले बोले तो वो एक ड्राइवर ही है ड्राइवर को ले जाके अंदर ध्यान देते तो दस साल ये गलत है उसके बारे में भी बहुत हमले

लगता बहुत भाई लोग को तेलुगु भी समझ में आने लग रहा थाली बज रहा बोले तो बहुत खुशी की बात है <laughs> हमारा तेलुगु भाषा समझ में आ रहा हो तो बहुत अच्छा लग रहा है स्वतंत्र स्वतंत्र आके इतने दिन हुआ सबको मान मर्यादा मिल रहा है मगर ड्राइवर को कोई मान मर्यादा जय जवान जय किसान जय ड्राइवर अनेको आ रोजे ड्रैवर् स्वतंत्र रोजे सभा मुख्य लगता बहुत भाई लोग तो तेलुगु भी समझ में आने लग रहा है थाली बजरा बोले तो बहुत खुशी की बात है हमारा तेलुगु भाषा समझ में आ रहा है तो बहुत अच्छा लग रहा है स्वतंत्र स्वतंत्र आके इतने दिन हुआ सबको मान मर्यादा मिल रहा है मगर ड्राइवर को मान मर्यादा